కుటుంబం మానసికంగా చాలా కృంగిపోయి ఉంది. వారి మానసిక ఆందోళనల పట్ల సాటి మానవులుగా మేము కూడా అర్థం చేసుకుంటాం, సానుభూతిని తెలుపుతున్నాం అన్న మాట కూడా మనం చేస్తూ ఉన్నాం. కానీ ఈ పరిస్థితికి వారే బాధ్యులు. తాము చేసిన తప్పులకు వారు బాధ్యత వహించక తప్పదు. ప్రజలు చీ కొడుతున్నా కానీ కన్ను మిన్ను కానకుండా KTR మాట్లాడుతూ ఉన్నారు. KTR గారు ఏమేమి తప్పులు చేశారో మీకు తెలుసు, మీ మనసుకు తెలుసు. దానికి ప్రాయశ్చిత్తంగా కొద్ది రోజుల పాటు మీరు మౌనంగా ఉంటే ప్రజల్లో మీ గురించి ఒక మంచి అభిప్రాయం ఏర్పడే అవకాశం కలుగుతుంది. కానీ మీరు మాట్లాడుతున్న మాటలతో ప్రజల దృష్టిలో మీరు రోజు రోజుకు చులకతైతున్న విషయాన్ని మీరు గమనించడం లేదని మనవి చేస్తూ ఉన్నాం. మొన్న విడుదలైనటువంటి సోదరి కవిత గారు నిన్న హైదరాబాద్కు రావటం, హైదరాబాద్లో మీ కుటుంబం ఏ విధంగా మానసికంగా కృంగిపోయి ఉందో ఒకరిని ఒకరిని పట్టుకొని ఏడవటం కూడా తెలుస్తుంది. దాన్ని మేము తప్పు పట్టడం లేదు, మాకు కూడా బాధగానే ఉంది. ఎందుకంటే కవిత గారు ఏం చేసినా కానీ ఆమె తెలంగాణ ఆడపడుచు. ఇన్ని రోజులు 5 నెలలు కుటుంబానికి దూరంగా ఉండి, పిల్లలకు దూరంగా ఉండి జైల్లో ఉండటం అనేది మాకు కూడా బాధగా ఉంది. కానీ ఆ విధంగా తప్పులు చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ నిన్న KTR గారు మాట్లాడారు. మేము మళ్ళీ చెప్తున్నా, మేము అధికారంకి వస్తే రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని తొలగిస్తామన్న మాట మాట్లాడటం జరిగింది. ఖబర్దార్, ఈ మాటలు మానుకో. రాజీవ్ గాంధీ గారు దేశానికి బలి అయినటువంటి నాయకుడు.
రాజీవ్ గాంధీ గారు చనిపోయిన రోజును ఈనాటికి కూడా యావత్ భారతదేశం తీవ్రవాద వ్యతిరేక దినంగా, యాంటీ టెర్రరిజం డేగా పాటిస్తుందనే విషయాన్ని మీరు మరవద్దనే మాట కూడా మనవి చేస్తూ ఉన్నాను. అప్పటి నుంచి 1991లో రాజీవ్ గాంధీ గారు మే 21 నాడు చనిపోయిన నాడు నుంచి ప్రతి సంవత్సరం రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంలో మే 21 మన సెక్రటరియట్లో కూడా చీఫ్ సెక్రటరీ గారు సెక్రటరియట్ సిబ్బందితో తీవ్రవాద వ్యతిరేక ప్రతిజ్ఞ ప్రమాణం చేయించే ఒక సంప్రదాయం నడుస్తుందన్న విషయాన్ని మీరు మరవద్దన్న మాట మనవి చేస్తూ ఉన్నాను. ఏ వ్యక్తి అయినా సహజమే, మానవ సహజం, తప్పులు చేస్తే చేసి ఉండవచ్చు. కానీ తప్పులను తెలుసుకొని ప్రాయచిత్తం చేసుకోవటం మంచిది. కానీ ప్రాయచిత్తం చేసుకోవటం కాకుండా మౌనంగా ఉండటం మాని అవాకులు చవాకులు పేలటం మానితే మీకే మంచిదన్న మాట మనం చేస్తూ ఉన్నాం. Thank you.